ధౌమ్యుని హితవచనాలు. తన సోదరులకు, ద్రౌపదికి పట్టిన దుస్థితికి ధర్మరాజు అపరాధ భావంతో కుంగిపోవడం ధౌమ్యముని గమనించాడు. ధర్మనందన, నువ్వు అనన్య సామాన్యుడవు. కానీ విధి బలీయమైనది. ఇంద్రుడంటి వాడు ప్రచ్ఛన్నుడై నిషాద్రిపై తలదాచుకున్నాడు. శ్రీ మహావిష్ణువు వామనరూపుడై అదితి గర్భాన జన్మించలేదా? సూర్యుడు ఒకానొక సమయంలో గోగర్భంలో ఒదిగున్నాడు కదా. తర్వాత వామనుడే త్రివిక్రముడై మూడు లోకాలను ఆవరించాడు. తరుణం రాగానే సూర్యుడు స్వయం ప్రకాశంతో విశ్వాన్ని వెలుగులు నింపాడు. జరిగిన దానికి వగవక విజయవంతంగా అజ్ఞాతవాసాన్ని పూర్తి చేయండి అని ధౌమ్య మహర్షి అన్నారు. మహారాజా, నీ మాటకు కట్టుబడి అర్జునుడు ఉదాసీనంగా ఉన్నాడు గాని, లేకుంటే కురుశ్రేణిని మట్టుపెట్టడం పెద్ద లెక్కలోనిది కాదు అనగానే ధర్మరాజు మనసు ఒక్కసారిగా ఉప్పొంగింది. అవునవును మునీశ్వరా, అవునవును అన్నాడు ఉత్సాహంగా తలూపుతూ. పాండవ శ్రేష్ఠులారా, ఇప్పటి వరకు మీరు మహారాజులు. ఇకపై మీరు రాజకొలువులో సేవకు సిద్ధమై వెళ్ళనున్నారు. అన్నమాట నిలవడానికి రాజసేవకు సంసిద్ధులు కావడం నిజంగా గొప్ప సంగతి. ఈ సందర్భంలో మీ హితాభిలాషిగా కొన్ని సాంప్రదాయాలను వివరిస్తాను. వాటిని మీరు మనసులో పెట్టుకొని ప్రవర్తిస్తే మీకు ఎలాంటి ఆపద వాటిల్లదు. దేశమేలే రాజుకు నేను అత్యంత సన్నిహితుడను. నాకేమీ విర్రవీగడం శ్రేయస్కరం కాదు. కోటలో, కొలువులో వృత్తి ధర్మాన్ని అనుసరించి ఎక్కడ కూర్చోవాలో, ఎలాంటి ఆసనాన్ని అధిష్ఠించాలో గ్రహించాలి. ప్రభు చిత్తం రాజ్యభారం వల్ల రకరకాలుగా మారుతూ ఉంటుంది. సమయానుసమయాలను పసికట్టి అందుకు అనుగుణంగా ప్రవర్తించాలి. రాజభవనం కంటే అందమైన భవనాన్ని అన్యులెవరూ నిర్మించకూడదు. వేషభాషలలో, ఆహార వ్యవహారాలలో రాజును అనుసరించరాదు. ఒక మెట్టు దిగువకు ఉండవలెను. వ్యవహార శైలిలో రాజు ఆలోచనల కంటే గొప్పవి తట్టినా వాటిని రాజుకు స్ఫురించేలా చేయాలే గాని మన వ్యూహరచనలా వ్యక్తపరచకూడదు. రాజాదరణ, దానివల్ల అధికారం, గౌరవం, ధనం లభించబడును. వాటిని అదునుగా తీసుకొని మిగిలిన వారిపై దౌర్జన్యం చేయడం ముప్పు తెచ్చి పెడుతుంది. ప్రభువుకి ఎదురుగా లేదా వెనక నిలబడకూడదు. పరస్పరులు మాత్రమే ఉండాలి. వినయంగా మాట్లాడాలి. నిష్ఠూర వచనాలను సైతం మృదుధోరణిలో రాజుకు విన్నవించాలి. క్రోధంలో రాజు తన మన చూడడని గుర్తించాలి.
ప్రభువు ప్రభూతులకు సంబంధించిన రహస్యాలను పొక్కనీయకూడదు. బయటవారి కుట్రలు తక్షణం రాజుకు అందించాలి. అంతఃపుర స్త్రీలతో, పరిచారికలతో మితిమీరిన చనువు పనికిరాదు. అపురూపమైన వస్తువాహనాలను ఏలినవారు బహూకరిస్తేనే రాజస్త్రీలు స్వీకరించి వినియోగించుకోవాలి. రాజుగారి పొగడ్తకి అతిగా పొంగిపోకూడదు. తెగడ్తలకు కుంగిపోకూడదు. ప్రభువు అప్పగించిన బాధ్యతలను ఎన్ని అవరోధాలు వచ్చినా సకాలంలో నిర్వర్తించడానికి కృషి చేయాలి. మాటలలో, శరీర కదలికలో వినయం, వందనం ఉట్టిపడాలి. శత్రువులు, వారి గూఢచారులు, రాజతిరస్కరులు, దురాలోచనపరులు వీరికి దూరంగా ఉండాలి. భటులు ఎప్పుడూ అప్రమత్తమై తన జీవన శైలిని రాజు దృష్టిలో పడకుండా కాపాడుకోవాలి. రాజు మంచివాడే కావచ్చు, కానీ అంతులేని అధికారం వల్ల క్షమించే లక్షణాలు కొన్ని ఉంటాయి. నేను అనుభవంతో చేసిన సూచనలను పాటించండి. మీరు ఆడుతూ పాడుతూ అజ్ఞాత కాలాన్ని అవలీలగా అధిగమించగలరు అంటూ దీవించాడు ధౌమ్యమహర్షి. సోదరులు మహర్షికి పాదాభివందనం చేసి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ధౌమ్యముని మంగళ వేదిక మంత్రాలను పఠిస్తుండగా పాండవులు, పాంచాలి ముందుకు సాగారు. దశార్ణ దేశానికి ఉత్తర దిశలో పాంచాల దక్షిణ భాగం ఉంది. అక్కడ సర్లసురసేన రాజ్యాలు ఉన్నాయి. అవి దాటితే కాళింది నది. నడుస్తున్న అడవిలో రకరకాల ఫలాలు, పుట్టతేనెలు మరియు విరిసిన పుష్పగుచ్ఛాలు సుగంధ పరిమళాలతో శరీరాలు సేద తీరుతున్నాయి. చల్లని చెట్ల నీడలలో విశ్రమిస్తున్నాయి. జలపాతాల కింద నదీ నదాలలో స్నాన సంధ్యలు ముగించుకొని ముందుకు సాగుతున్నారు. వారు మత్స్యదేశ పరిసరాలకు వచ్చారు. మరి కొంతసేపటికి విరాటరాజ్య ముఖ్యనగరం, అందులోని రాజసౌధాలు, ఇతర భవనాలు వారికి కనిపించాయి. ఒక్కసారిగా ధర్మరాజుకు ఏదో గుర్తుకు వచ్చింది. అందరూ చెట్టు నీడలో ఆగారు. మనం గడపబోయే అజ్ఞాతవాసంలో ఈ ఆయుధాలు మనల్ని బట్టబయలు చేస్తాయి. అర్జునుని వైపు చూసి మన ఆయుధాలన్నీ ఒక ఎత్తు, గాండీవ కోదండం ఒక్కటే ఒక ఎత్తు. దానిని ఎవరైనా గుర్తించగలరు. క్షణాలలో మన ఉనికి తేటతెల్లమవుతుంది అన్నాడు. అల్లంత దూరంలో శ్మశాన వాటిక పక్కగా శమీవృక్షం అర్జునుడి కంటపడింది. దట్టమైన కొమ్మలతో గాఢాంధకారం గూడు కట్టుకొని ఉన్న ఆ శమీవృక్షంపై తమ ఆయుధాలను పదిలపరచడం మంచిదనిపించింది. ఆ చెట్టుపై కాకులు, గుడ్లగూబలు రాబందులు చేస్తున్న ధ్వనులు భయంకరంగా ఉన్నాయి. మానవ సంచారం ఉండదని ఈ ప్రాంతంలో భీతిగొలిపే ఈ జమ్మిచెట్టు సరైన తావుగా నిర్ధారించారు. ధనస్సులు అల్లే తాళ్లను తొలగించి అమ్ముల పొదలను, కవచ కరవాలను, గదలను ఒక చోటికి చేర్చి తాళ్లతో బంధించి వాటికి శవాకృతి కల్పించారు. ధర్మజ్ఞుడు త్రిమూర్తులకు, అధిష్టికాల్పులకు, పంచభూతాలకు, వనదేవతలకు నమస్కరించి ఈ దివ్యాయుధాలు అన్యులకు భీకర విషసర్పాలుగా సాక్షాత్కరించినట్లు అనుగ్రహించుండని వేడుకున్నాడు. ఇంతటితో ధౌమ్య మహర్షి హితవచనాలు పూర్తయింది. నెక్స్ట్ భాగం అనేది మహాభారతంలోని కుంజర యుద్ధంబు. దీన్ని నెక్స్ట్ వీడియోలో వాచ్ చేయండి.